సీతారామ ఫిల్మ్స్ పతాకంపై స్ట్రైట్ మూవీలో నిర్మించిన మొదటి చిత్రం ఇది. మొన్న శుక్రవారం ఇరవై తారీఖు నాడు రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ సాధించింది. ఈ యొక్క సినిమా రోజు రోజుకు కలెక్షన్ పరంగా ఇంక్రీజ్ అయ్యి మాకు మంచి సక్సెస్ ఇచ్చినందుకు ప్రేక్షక మహాశయులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతకుముందు శ్రీహరి సినిమాల కంటే ఈ సినిమాలో శ్రీహరి గారు హీరోగా నటించిన ఆఖరి చిత్రం ఇది అతనిది. ఒకవేళ అతను బ్రతికే ఉంటే కంటిన్యూగా మరొక పది సినిమాలు హీరోగా చేసేవారు. ఒకప్పటి పోలీస్ దేవ, సింహాచలం లాంటి, భద్రాచలం లాంటి హీరోల ఎలా ఫైట్స్ చేశాడో అంత అంత రిస్క్ చేసి డూప్ లేకుండా ఈ సినిమాలో ఫైట్ చేశాడు. ఇండస్ట్రీకి సంబంధించి రెండు సాంగ్ రెండు సాంగ్స్ శ్రీహరి గారి జీవితాంతం ఉండే సాంగ్స్ అవి. అతని పైన మీద ఒకటి ఒకటి ఇండస్ట్రీ మీద సాంగు.
మంచి టైటిల్తో తీసిన ఈ సినిమా ఈరోజు సక్సెస్ఫుల్గా, విజయవంతంగా, మంచి కలెక్షన్స్ తోటి విజయవంతంగా ప్రదర్శించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నాగరాజు గారు మంచి అభిరుచి గల నిర్మాత. మా వరుసగా కంటిన్యూ సినిమాలు చేస్తూ ఉన్నారు ఆయన. ఇట్లాంటి నిర్మాతలే మనకి ఇండస్ట్రీకి చాలా అవసరం. మా రామ సత్యనారాయణ గారి లాగా కంటిన్యూగా యాభై వంద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో పాటలు కానీ, సీన్స్ కానీ, యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా కుదిరాయి. సో శ్రీహరి గారి సినిమాలకి గతంలో ఎలా ఓపెనింగ్స్ ఉన్నాయో ఈ ఆఖరి సినిమా కూడా శ్రీహరి గారి మీద అభిమానంతో ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాకి మంచి ఓపెనింగ్స్ ఇచ్చి విజయవంతం చేసినందుకు నాగరాజు గారి తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను. Thank you.
Cinema తీసి విడుదల చేయడం అంటే ఒక యజ్ఞం లాంటిది. అటువంటిది ఈ సినిమాలో, ఈ మధ్యకాలంలో సినిమాలో చాలా సినిమాల్లో మన శ్రీహరి గారు ప్రధాన పాత్ర, గెస్ట్ పాత్ర వహించారు. కానీ ఈ సినిమా అలా కాకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ హీరోగా చేసిన సినిమా ఇది శివకేశవ్. అంటే ఇంచుమించు శ్రీహరి గారి కెరియర్లో ఆఖరి సినిమా ఈ శివకేశవ్. అంత చాలా బాగా చేశారు. ఆయన మీద రెండు సాంగ్స్, నాలుగు ఫైట్లు అన్నీ ఉన్నటువంటి సినిమా ఇది.
తను ఒక అర్జున్తో డబ్బింగ్ సినిమాలు, అట్లాగే ధనుష్, రాజ్ కిరణ్, తమన్నా, సింహపుత్రుడు, ఇట్టా వెరైటీ ఆఫ్ డబ్బింగ్ సినిమాలు చేసి ఒక సినిమా మీద ప్యాషన్తో ఫస్ట్ టైం ఇది స్ట్రైట్ సినిమా చేశాడు. తను ఎప్పటి నుంచినో సముద్ర డైరెక్టర్గా సినిమా తీయాలని చెప్పి సముద్రకు అడ్వాన్స్ ఇవ్వటం, సముద్రతో క్యారీ అవ్వటం జరుగుతూ ఉండేది. అలాగే సముద్ర తర్వాత సముద్ర బిజీనో లేకపోతే ఇద్దరు కుదరక ఏదైనా కానీ సముద్ర అసిస్టెంట్ సుబ్రహ్మణ్యంని పెట్టుకుని నాగరాజు ఈ సినిమా చేశాడు. సరే, ఈ సినిమా నాగరాజు సము శివ సుబ్రహ్మణ్యం పెట్టుకుని చేయటం అనేది చాలా గొప్ప విషయం. మనం ఇవాళ కేఎఫ్సి చూస్తే అక్కడ కేఎఫ్సీలో ప్రతి ప్లేస్లో హ్యాండిక్యాప్డ్ పీపుల్ని పెట్టుకుంటారు. వాళ్ళు కేఎఫ్సి వరల్డ్ చైన్లో హ్యాండిక్యాప్డ్ పీపుల్కి వాళ్ళు కోఆపరేషన్ ఇస్తారు.
చిన్నారి చెలికాడు ఇవాళ సినిమా తీసి ఒక మంచి విజయం సాధించడం ఎంతో సంతోషంగా ఉంది.
ఎవరు ప్రెస్ మీట్లో ఉన్నాను, తర్వాత ప్రెస్ మీట్లో ఉన్నాను, తర్వాత
ఒక చిన్న ఎగ్జిబిటర్గా స్టార్ట్ చేసి ఒక ముప్పై సంవత్సరాల క్రితం మా జడ్చర్ల నుంచి ఇవాళ జడ్చర్ల ఊరు పేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా వినిపించే విధంగా ఒక స్టేట్ మూవీ తీయడము, తర్వాత సుబ్రహ్మణ్యం గారికి ఛాన్స్ ఇవ్వడం కానీ, తర్వాత యూనిట్ అంతా ఎంత కష్టపడ్డదో రోజు రోజు నేను చాలా చూశాను.
చేయమ్మా, మీటింగ్లో ఉన్నాను.
ఎంత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞము, దాన్ని రిలీజ్ చేయడం ఎంత యజ్ఞం, అవన్నీ అతని పక్క నుండి అవన్నీ చూడడం జరిగింది. అవన్నీ అధిగమించి బయటకు వచ్చిన తర్వాత ప్రేక్షకులు కూడా వాళ్ళని ఆదరించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక మిత్రునిగా ఆయన విజయంలో నేను పక్కన పాలు పంచుకోవడం అనేది, ఒక మంచి కార్యక్రమంలో ఉండడం అనేది నాకు నిజంగా గర్వకారణము.
ఇరవై తేదీన సీతారాం ఫిలిమ్స్ పతాకంపై శివకేశవ విడుదలై ఈరోజు మంచి కలెక్షన్స్తో విజయవంతంగా ప్రదర్శించబడుతుంది మూవీ. చిత్రసీమలో ఎన్నో క ఎన్నో కష్టాలు పడి నాకు నేను నేను కళ్ళారా చూశాను. భానూరు నాగరాజ్ జడ్చర్ల భానూరు నాగరాజు గారు ఎంతో కష్టపడి సినిమా రిలీజ్ చేశారు. ఎన్నో ఎన్నో ఆటుపోట్లకు, ఒడిదుడుకులకు, ఎన్నో ఇబ్బందులకి గురై ఈ సినిమాని చాలా చాలా కష్టంగా కష్టపడి సినిమా రిలీజ్ చేశారు.